నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వినవతితమ సర్గః తొంభై రెండవ సర్గ. రావణుడు శోకించుట, సుపార్శ్వుడు ఓదార్చుటచే ఆతడు సీతను చంపుట నుండి విరమించుట. తతః పౌలస్త్య సచివాః శ్రుత్వా చేంద్రజితో వధం ఆచచక్షురభిజ్ఞాయ దశగ్రీవాయ సత్వరాః. పిమ్మట రావణుని మంత్రులు ఇంద్రజిత్తు వధను విని ఆ విషయము ధృవీకరించుకుని తొందరతో కూడినవారై రావణునకు తెలిపిరి. యుద్ధే హతో మహారాజ లక్ష్మణేన తవాత్మజః విభీషణ సహాయేన మిషతాం నో మహాద్యుతిః. ఓ మహారాజా, విభీషణుని సహాయముతో లక్ష్మణుడు యుద్ధములో మేమందరము చూచుచుండగానే మహాతేజశాలి అయిన నీ పుత్రుణ్ణి చంపివేసినాడు. శూరః శూరేణ సంగమ్య సంయుగేష్వపరాజితః లక్ష్మణేన హతః శూరః పుత్రస్తే విబుధేంద్రజిత్ గతః సపరమాన్ లోకాన్ శరైః సంతాప్య లక్ష్మణం. యుద్ధములో పరాజయము చెందనివాడు, దేవేంద్రుని జయించినవాడు అయిన శూరుడైన నీ పుత్రుడు శూరుడైన లక్ష్మణునితో యుద్ధమునకు తలపడి తన బాణముల చేత లక్ష్మణునికి పీడ కలిగించి ఉత్తమ లోకములకు వెళ్ళిపోయినాడు. సతం ప్రతిభయం శ్రుత్వా వధం పుత్రస్య దారుణం ఘోరమింద్రజితః సంఖ్యే కశ్మలం ప్రావిశన్మహత్. యుద్ధములో తన పుత్రుడైన ఇంద్రజిత్తు చంపబడినాడను ఘోరము, దారుణము, భయంకరము అయిన ఆ వార్త విని ఆతడు దీర్ఘమైన మూర్ఛ పొందెను. ఉపలభ్య చిరాత్ సంజ్ఞాం రాజా రాక్షస పుంగవః పుత్రశోకాకులో దీనో విలలాపాకులేంద్రియః. రాక్షస రాజైన ఆ రావణునకు చాలాసేపటికి సంజ్ఞ వచ్చెను. ఆతని ఇంద్రియములు పనిచేయకుండెను. ఆతడు పుత్రశోకము చేత వ్యాకులుడై విలపించెను. హా రాక్షస చమూ సఖ్య మమ వత్స మహాబల జిత్వేంద్రం కథమద్యత్వం లక్ష్మణస్య వశం గతః.
అయ్యో రాక్షస సైన్య ముఖ్యుడా, నా పుత్రుడా, మహాబలము కలవాడా, ఇంద్రుణ్ణి కూడా జయించిన నీవు ఈనాడు లక్ష్మణుని చేతిలో ఎట్లు ఓడిపోయినావు? నను త్వమిషుభిః క్రుద్ధో భింద్యాః కాలాంతకావపి మందరస్యాపి శృంగాణి కిం పునర్లక్ష్మణం యుధి. కోపము వచ్చినచో నీవు బాణాల చేత కాలపురుషుణ్ణి, యముణ్ణి, మందర పర్వత శిఖరములను కూడా భేదించకలవాడవు కదా. యుద్ధములో లక్ష్మణుణ్ణి భేదించుటను గూర్చి చెప్పవలెనా? అద్య వైవస్వతో రాజా భూయో బహుమతో మమ ఏనాద్యత్వం మహాబాహో సంయుక్త కాలధర్మణ. ఓ మహాబాహు, నీకు కూడా మరణము కల్పించిన ఆ యముడు చాలా బలవంతుడని నాకిప్పుడు ఆతనిపై గౌరవము పెరుగుచున్నది. ఏష పంథాః సుయోధానాం సర్వామరగణేష్వపి యః కృతే హన్యతే భర్తుః సపుమాన్ స్వర్గమృచ్ఛతి. సమస్త దేవతలలో కూడా గొప్ప యోధులకు ఇదే మార్గము. ప్రభువు కొరకై ప్రాణములు విడచువాడు స్వర్గమును పొందును. అద్య దేవగణాః సర్వే లోకపాలా మహర్షయః హతమింద్రజితం దృష్ట్వా సుఖం స్వప్స్యంతి నిర్భయాః. ఇంద్రజిత్తు మరణించుటను చూచి సమస్త దేవతా గణములు, లోకపాలకులు, మహర్షులు ఇటుపై ఏ భయమూ లేనివారై సుఖముగా నిద్రించగలరు. అద్య లోకాస్త్రయః కృత్స్నా పృథివీ చ సకాననా ఏకేనేంద్రజితా హీనా శూన్యేవ ప్రతిభాతి మే. ఈనాడు ఒక ఇంద్రజిత్తు లేకపోవుట చేత అడవులతో కూడిన ఈ సమస్త భూమి, మూడు లోకాలు కూడా నాకు శూన్యములుగా కనబడుచున్నవి. అద్య నైరృత కన్యానాం శ్రోష్యామ్యంతః పురే రవం కరేణు సంఘస్య యథా నినాదం గిరిగహ్వరే. ఇప్పుడు పర్వత గుహలో ఆడ ఏనుగుల ధ్వనిని వలె అంతఃపురములో రాక్షస యువతుల విలాపమును వినగలను. యౌవరాజ్యం చ లంకాం చ రక్షాంసి చ పరంతప మాతరం మాం చ భార్యాశ్చ క్వగతోసి విహాయ నః. ఓ శత్రు సంహారక, యౌవరాజ్యమును, లంకను, రాక్షసులను, తల్లిని, నన్ను, భార్యలను మమ్ములనందరినీ విడచి ఎక్కడికి వెళ్ళినావు? మమ నామత్వయా వీరగతస్య యమ సాధనం ప్రేత కార్యాణి కార్యాణి విపరీతే హి వర్తసే. ఓ వీరుడా, నేను మరణించిన పిదప నా ప్రేతకార్యములు నీవు చేయవలెను కదా, నీవు అందుకు విరుద్ధముగా చేసినావు కదా. సత్వం జీవతి సుగ్రీవే లక్ష్మణేన చ రాఘవే మమ శల్యమనుద్ధృత్య వగతోసి విహాయనః. సుగ్రీవుడు రామలక్ష్మణులు కూడా ఇంకా జీవించియే ఉండగా నీవు నా బాధలను తొలగించకుండగానే మమ్ములను విడచి ఎక్కడికి వెళ్ళినావు? ఏవమాది విలాపార్తం రావణం రాక్షసాధిపం ఆవివేశ మహాన్ కోపః పుత్రవ్యసన సంభవః. ఈ విధముగా ఆర్తుడై విలపించుచున్న రాక్షసరాజైన ఆ రావణుణ్ణి పుత్రవ్యసనము చేత చాలా కోపము ఆవహించెను. ప్రకృత్యా కోపనం హ్యేనం పుత్రస్య పునరాధయః దీప్తం సందీపయామాసుర్ఘర్మేర్కమివ రశ్మయః. సహజముగానే కోపస్వభావము కల ఆతనిని పుత్రశోకము వలన కలిగిన మనోవ్యథ ప్రకాశించుచున్న సూర్యుణ్ణి గ్రీష్మమునందు కిరణములు వలె ఇంకను అధికముగా మండిపడునట్లు చేసినది. లలాటే భ్రుకుటీభిశ్చ సంగతాభిర్వ్యరోచత యుగాంతే సహనక్రైస్తు మహోర్మిభిరివోదధిః. లలాటమునందు కలిసిన భ్రుకుటులతో ఆతడు ప్రళయకాలమునందు మొసళ్లతో కూడిన తరంగములతో సముద్రము వలె ప్రకాశించెను. కోపాద్విజృంభమాణస్య వక్త్రాద్వ్యక్తమివజ్వలన్ ఉత్పపాత సధూమాగ్నిర్వృత్రస్య వదనాదివా. ఆతడు కోపముతో ఆవులించగా ఆతని ముఖము నుండి వృత్రాసురుని ముఖము నుండి వలె స్పష్టముగా మండుచు ధూమముతో కూడిన అగ్ని బయలుదేరెను. సపుత్రవధ సంతప్తః శూరః క్రోధవశం గతః సమీక్ష్య రావణో బుద్ధ్యా వైదేహ్యారోచయద్వధం. పుత్రుని వధచేత దుఃఖితుడైన శూరుడైన ఆ రావణుడు క్రోధమునకు వశుడై బుద్ధితో ఆలోచించి సీతను వధించవలెనని నిర్ణయించుకొనెను. తస్య ప్రకృత్యా రక్తే చ రక్తే క్రోధాగ్నినాపి చ రావణస్య మహాఘోరే దీప్తే నేత్రే బభూవతుః. స్వభావము చేతనే ఎర్రగానున్న కోపాగ్ని చేత కూడా ఇంకనూ ఎర్రగా అయిన చాలా భయంకరములైన ఆతని నేత్రములు ప్రజ్వలించినవి. ఘోరం ప్రకృత్యా రూపం తత్తస్య క్రోధాగ్నిమూర్ఛితం బభూవ రూపం క్రుద్ధస్య రుద్రస్యేవ దురాసదం. సహజముగా భయంకరమై క్రోధాగ్నితో నిండిన ఆతని శరీరము కోపించిన రుద్రుని శరీరము వలె సమీపింపశక్యము కానిదయ్యను. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నశ్రుబిందవః దీపాభ్యామివ దీప్తాభ్యాం సార్చిషః స్నేహ బిందవః. మండుచున్న కాగడాల నుండి మంటతో కూడిన తైల బిందువులు రాలినట్లు కోపించిన ఆతని నేత్రముల నుండి కన్నీటి చుక్కలు రాలినవి. దంతాన్ విదశ తప్తస్య శ్రూయతే దశనస్వనః యంత్రస్యాకృష్యమాణస్య మహతో దానవైరివ. అతడు పండ్లు పటపటా కొరకగా ఆ ధ్వని దానవులు లాగుచున్న పెద్ద యంత్రము ధ్వని వలె వినబడెను. కాలాగ్నిరివ సంక్రుద్ధో యాం యాం దిశమవైక్షత తస్యాం తస్యాం భయత్రస్తా రాక్షసాః సంవిలిల్యిరే. ఆతడు ప్రళయ కాలాగ్ని వలె కోపించి ఏ ఏ దిక్కును చూచెనో ఆయా దిక్కునందున్న రాక్షసులు అణిగి మణిగి ఉండిపోయిరి. తమంతకమివ క్రుద్ధం చరాచరచిఖాదిషుం వీక్షమాణం దిశ సర్వా రాక్షసానోపచక్రముః. జంగమ స్థావర రూపమైన జగత్తును తినివేయ సంకల్పించిన కోపించిన మృత్యుదేవత వలె ఉన్న ఆ రావణుడు అన్ని దిక్కుల వైపు చూచుచుండగా అందరు రాక్షసులు కూడా ఆతనిని సమీపించుటకు భయపడిరి. తతః పరమ సంక్రుద్ధో రావణో రాక్షసాధిపః అబ్రవీద్రక్షసాం మధ్యే సంస్తంభయిషు రాహవే. పిదప రాక్షసరాజైన రావణుడు భయపడియున్న ఆ రాక్షసులను మరల యుద్ధమునందు స్థిరముగా నిలుపవలెనను కోరికతో ఆ రాక్షసుల మధ్య ఇట్లు పలికెను. మయా వర్ష సహస్రాణి చరిత్వా పరమం తపః తేషు తేష్వవకాశేషు స్వయంభూః పరితోషితః. నేను వేల కొలది సంవత్సరములు తపస్సు చేసి ఒక్కొక్క తపస్సు ముగిసినప్పుడెల్లా బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టి తిని. తస్యైవ తపసో వ్యుష్టా ప్రసాదాచ్చ స్వయంభువః నాసురేభ్యో న దేవేభ్యో భయం మమ కదాచన. ఆ తపస్సు ఫలమీయుటకు ఉపక్రమించుట చేతను బ్రహ్మదేవుని అనుగ్రహము చేతను నాకు ఎన్నడూ అసురుల నుండి గాని దేవతల నుండి కాని భయము లేదు. కవచం బ్రహ్మదత్తం మే యదాదిత్య సమప్రభం దేవాసుర విమర్దేషు నభిన్నం వజ్రముష్టిభిః. నాకు బ్రహ్మదేవుడిచ్చిన సూర్యుని వంటి కాంతిగల కవచమును దేవతలతోనూ అసురులతోనూ జరిగిన యుద్ధములలో వజ్రాయుధము కాని పిడికిళ్లు కాని బ్రద్దలు కొట్టలేదు. తేన మామద్య సంయుక్తం రథస్థమిహ సంయుగే ప్రతీయాత్కోద్య మామాజౌ సాక్షాదపి పురందరః. ఇప్పుడు ఈ యుద్ధములో ఆ కవచము ధరించి రథము మీద ఉన్న నన్ను సాక్షాత్తు దేవేంద్రుడైనను ఎవడు ఎదిరించగలడు? వివరణ: రావణుని కోపావేశమును సూచించుటకై మాం మాం అద్య అద్య అని పునరుక్తి, సంయుగే ఆజౌ అను పర్యాయ పదముల ప్రయోగము చేయబడినది. యత్తదాతి ప్రసన్నేన శశరం కార్ముకం మహత్ దేవాసుర విమర్దేషు మమ దత్తం స్వయంభువా అద్య తూర్యశతైర్భీమం ధనురుత్థాప్యతాం మమ రామలక్ష్మణయోరేవ వధాయ పరమాహవే. పూర్వము దేవాసుర యుద్ధములలో సంతోషించిన బ్రహ్మదేవుడు బాణసహితమైన గొప్ప ధనస్సును నాకు ఇచ్చినాడు కదా. ఇప్పుడు భయంకరమైన ఆ ధనస్సును మహాయుద్ధములో రామలక్ష్మణులను చంపుటకై ఉపయోగించవలెను. దానిని మంగళవాద్యములతో పైకి తీయుడు. సపుత్రవధ సంతప్తః క్రూరః క్రోధవశం గతః సమీక్ష్య రావణో బుద్ధ్యా సీతాం హంతుం వ్యవస్యత. పుత్రుని వధచేత దుఃఖితుడైన క్రూరుడైన ఆ రావణుడు క్రోధావిష్టుడై బుద్ధితో ఆలోచించి సీతను చంపవలెను అని నిశ్చయించుకొనెను. ప్రత్యవేక్ష్యతు తాం రాక్షః సుఘోరో ఘోర దర్శనః దీనో దీనస్వరాన్ సర్వాం స్తానువాచ నిశాచరాన్. ఎర్రని కళ్ళుగల చాలా భయంకరుడు, చూడఘోరముగా ఉన్నవాడు, దీనుడు అయిన ఆ రావణుడు దీనమైన కంఠస్వరము గల ఆ రాక్షసులనందరినీ కలియజూచి ఇట్లు పలికెను. మాయయా మమ వత్సేన వంచనార్థం వనౌకసాం కించిదేవహతం తత్ర సీతేయమితి దర్శితం. నా కుమారుడు వానరులను వంచించుటకై మాయచే దేనినో చంపి అది సీత అని అక్కడ చూపినాడు. తదిదం తథ్యమేవాహం కరిష్యే ప్రియమాత్మనః వైదేహీం నాశయిష్యామి క్షత్రబంధుమనువ్రతాం ఇత్యేవముక్త్వా సచివాన్ ఖడ్గమాశు పరామృశత్. నాకిష్టమైన అట్టి ఈ పని నేను ఇప్పుడు చేసెదను. దుష్ట క్షత్రియుడైన రామునిపై ప్రేమగల సీతను చంపివేసెదను. ఇట్లు మంత్రులతో పలికి ఆతడు వెంటనే ఖడ్గమును గ్రహించెను. ఉత్ప్లుత్య గుణ సంపన్నం విమలాంబర వర్చసం నిష్పపాత సవేగేన సభార్యః సచివైర్వృతః రావణః పుత్రశోకేన భృశమాకులచేతనః సంక్రుద్ధః ఖడ్గమాదాయ సహసా యత్ర మైథిలీ. వివరణ: ఇక్కడ సభార్యః అను శబ్దానికి బదులు సభాయాః అను ప్రాచ్యపాఠము బాగున్నది. తాత్పర్యము: పుత్రశోకము చేత చాలా వ్యాకులమైన చిత్తముతో కోపావిష్టుడైన ఆ రావణుడు మంచి గుణములు కల నిర్మలమైన ఆకాశము వంటి కాంతిగల ఖడ్గమును తీసుకొని వెంటనే సీత ఉన్న ప్రదేశమునకు సభ నుండి మహావేగముతో బయలుదేరెను. వ్రజంతం రాక్షసం ప్రేక్ష్య సింహనాదం విచుక్రుశుః ఊచుశ్చాన్యోన్యమాలింగ్య సంక్రుద్ధం ప్రేక్ష్య రాక్షసం. వెళ్ళుచున్న ఆతనిని చూచి ఆతని అనుచరులు సింహనాదము చేసినట్లు అరచిరి. కోపించిన ఆతనిని చూచి పరస్పరము కౌగిలించుకొని ఇట్లు పలికిరి. అద్యైనం తావుభౌ దృష్ట్వా భ్రాతరౌ ప్రవ్యథిష్యథః లోకపాలాహి చత్వారః క్రుద్ధేనానేన తర్జితాః బహవః శత్రవశ్చాన్యే సంయుగేష్వభిపాతితాః. ఇప్పుడు ఈతనిని చూడగానే సోదరులైన ఆ రామలక్ష్మణులిద్దరూ వ్యథ చెందగలరు. కోపించిన ఇతడు నలుగురు లోకపాలులను కూడా భయపెట్టినాడు కదా. యుద్ధములలో ఎంతో మంది ఇతర శత్రువులు కూడా వధింపబడినారు. త్రిషు లోకేషు రత్నాని భుంక్తే చాహృత్య రావణః విక్రమే చ బలే చైవ నాస్త్యస్య సదృశో భువి. ఈ రావణుడు మూడు లోకాలలో ఉన్న శ్రేష్ఠ వస్తువులను తీసుకొని వచ్చి అనుభవించుచున్నాడు. పరాక్రమములోనూ బలములోనూ ఈతనిని పోలినవాడు ఈ భూమిలో లేడు. తేషాం సంజల్పమానానామశోకవనికాం గతాం అభిదుద్రావ వైదేహీం రావణః క్రోధమూర్ఛితః. ఆ రాక్షసులు ఇట్లు అనుకొనుచుండగా రావణుడు క్రోధావేశముతో అశోకవనములో ఉన్న సీత దగ్గరకు చాలా తొందరగా వెళ్ళెను. వార్యమానః సుసంక్రుద్ధః సుహృద్భిర్హిత బుద్ధిభిః అభ్యధావత సంక్రుద్ధ ఖేగ్రహో రోహిణీమివ. మిక్కిలి కోపించిన ఆ రావణుడు హితము కోరు స్నేహితులు వారించుచున్నను కోపించిన అంగారక గ్రహము ఆకాశమునందు రోహిణిని గూర్చి వెళ్ళినట్లు శీఘ్రముగా వెళ్ళెను. మైథిలీ రక్ష్యమాణాతు రాక్షసీభిరనిందితా దదర్శ రాక్షసం క్రుద్ధం నిస్త్రింశవరధారిణం. రాక్షస స్త్రీల చేత రక్షింపబడుచున్న దోషశూన్యురాలైన సీత ఉత్తమమైన ఖడ్గము ధరించి వచ్చుచున్న ఆ రాక్షసుణ్ణి చూచెను. తన్నిశామ్యస నిస్త్రింశం వ్యథితా జనకాత్మజా నివార్యమాణం బహుశః సుహృద్భిరనివర్తినం. మిత్రులు అనేక విధాల నివారించుచున్నను మరలక ఖడ్గము ధరించి వచ్చుచున్న ఆతనిని చూచి సీత వ్యథ చెందెను. సీతా దుఃఖ సమావిష్టా విలపంతీదమబ్రవీత్ యథా యం మామభిక్రుద్ధ సమభిద్రవతి స్వయం వధిష్యతి సనాథాం మామనాథామివ దుర్మతిః. సీత దుఃఖముతో విలపించుచు ఇట్లు అనుకొనెను, దుష్టబుద్ధి అయిన ఈ రావణుడు కోపముతో నా వైపు వచ్చుచున్నాడు. దీనిని బట్టి సనాథురాలనైనను నన్ను అనాథురాలిని వలె చంపనున్నాడని తోచుచున్నది. బహుశశ్చోదయామాస భర్తారం మామనువ్రతాం భార్యా మమ భవస్వేతి ప్రత్యాఖ్యాతో ధ్రువం మయా సోయం మామనుపస్థానే వ్యక్తం నైరాస్యమాగతః క్రోధమోహ సమావిష్టో వ్యక్తం మాం హంతుముద్యతః. భర్తను అనుసరించుటయే నియమముగా పాటించుచున్న నన్ను ఇతడు నా భార్యవు అగుము అని అనేక పర్యాయములు ప్రార్థించినాడు. నేను దృఢముగా ప్రత్యాఖ్యానము చేసినాను. నేను ఆతనిని చేరకపోవుటచే నిరాశ చెంది కోపావిష్టుడై నన్ను చంపుటకై ఉద్యమించుచున్నాడు. ఇది నిశ్చయము. అథవాతౌ నరవ్యాఘ్రౌ భ్రాతరౌ రామ లక్ష్మణౌ మన్నిమిత్తమనార్యేణ సమరేద్య నిపాతితౌ. లేదా నేడు యుద్ధములో ఇతడు నా మూలాన నరశ్రేష్ఠులు సోదరులు అయిన ఆ రామ లక్ష్మణులను చంపివేసి ఉండును. భైరవో హి మహాన్నాదో రాక్షసానాం శ్రుతో మయా బహూనామిహ హృష్టానాం తథా విక్రోశతాం ప్రియం. ఎందుచేతననగా చాలామంది రాక్షసులు సంతోషించి తమకు జరిగిన ప్రియమును గూర్చి అరచుచు భయంకరముగా గొప్ప ధ్వని చేయగా నేను ఇక్కడ విన్నాను. అహో ధింగ్మన్నిమిత్తోయం వినాశో రాజపుత్రయోః అథవా పుత్రశోకేన అహత్వా రామ లక్ష్మణౌ విధమిష్యతి మాం రౌద్రో రాక్షసః పాప నిశ్చయః.
అయ్యో, ఆ రాజపుత్రులకు నా వలన వినాశము కలిగినది కదా. ఛీ! లేదా పాపనిశ్చయము గల క్రూరుడైన ఈ రాక్షసుడు రామలక్ష్మణులను వధింపక పుత్రశోకము చేత నన్నే వధించుటకు వచ్చుచుండెను. హనుమతస్తు తద్వాక్యం నకృతం క్షుద్రయామయా యద్యహం తస్య పృష్ఠేన తదాయాసమనిర్జితా నాద్యైవ మనుషోచేయం భర్తురంకగతా సతీ. అల్పబుద్ధినైన నేను హనుమంతుని మాట వినలేదు. రాముడు బలము చూపి నన్ను జయించుకొనకపోయినను నేను ఆనాడు హనుమంతుని వీపు మీద ఎక్కి వెళ్లి ఉన్నచో భర్త సమీపము చేరిన నేను నేడు ఈ విధముగా దుఃఖించేదానను కాను. మన్యేతు హృదయం తస్యాః కౌసల్యాయాః ఫలిష్యతి ఏకపుత్రా యదా పుత్రం వినష్టం శ్రోష్యతే యుధి. యుద్ధములో తన పుత్రుడు మరణించినాడని వినగానే ఒకే పుత్రుడు గల కౌసల్య గుండె బ్రద్దలైపోవునని అనుకొనెదను. సాహి జన్మ చ బాల్యం చ యౌవనం చ మహాత్మనః ధర్మ కార్యాణి రూపం చ రుదతీ సంస్మరిష్యతి. ఆమె ఏడ్చుచు మహాత్ముడైన రాముని జన్మ, బాల్యము, యౌవనము, ఆతడు చేసిన ధర్మకృత్యములు, రూపము వీటిని గూర్చి స్మరించగలదు. నిరాశా నిహతే పుత్రే దత్వా శ్రాద్ధమచేతనా అగ్నిమావేక్ష్యతే నూనమాపో వాపి ప్రవేక్ష్యతి. పుత్రుడు మరణించుటచే నిరాశురాలై ఆమె శ్రాద్ధమును ఇచ్చి స్మృతి తప్పినదై అగ్నిలోనైనా ప్రవేశించును లేదా జలములో దుముకును. ధిగస్తు కుబ్జామసతీం మంథరాం పాప నిశ్చయాం యన్నిమిత్తమిమం శోకం కౌసల్యా ప్రతిపత్స్యతే. గూనిది పాప నిశ్చయము కలది అయిన మంథర, ఛీ ఎంత చెడ్డది, ఆమె మూలముననే కదా కౌసల్యకు ఇంత శోకము కలుగనున్నది. ఇత్యేవం మైథిలీం దృష్ట్వా విలపంతీం తపస్వినీం రోహిణీమివ చంద్రేణ వినాగ్రహవశం గతాం ఏతస్మిన్నంతరే తస్య అమాత్యః శీలవాన్ శుచిః సుపార్శ్వో నామ మేధావీ రావణం రక్షసాం వరం నివార్యమాణః సచివైరిదం వచనమబ్రవీత్. ఈ విధముగా విలపించుచు దీనురాలైన ఆ సీత చంద్రుడు లేని సమయమునందు అంగారక గ్రహమునకు వశమైన రోహిణి వలె ఉండెను. ఇంతలో ఆ రావణుని అమాత్యుడు మంచి శీలము కలవాడు, శుద్ధమైన నడవడిక కలవాడు, మేధావి అయిన సుపార్శ్వుడు అట్టి సీతను చూచి ఏమీ మాటలాడవద్దని ఇతరులైన సచివులు నివారించుచున్నను రాక్షస ప్రభువైన రావణునితో ఇట్లు పలికెను. కథం నామ దశగ్రీవ సాక్షాద్వైశ్రవణానుజ హంతుమిచ్చసి వైదేహీం క్రోధాద్ధర్మమపాస్య చ. ఓ రావణ, నీవు సాక్షాత్తు కుబేరుని తమ్ముడవు. అట్టి నీవు క్రోధము చేత ధర్మమును విడచి సీతను చంపవలెనని ఎట్లు కోరుచున్నావు? వేద విద్యావ్రత స్నాతః స్వకర్మ నిరతస్తథా స్త్రియః కస్మాద్వధం వీర మన్యసే రాక్షసేశ్వరా. వీరుడవైన రాక్షసరాజా, వేద విద్యాభ్యాసము నిమిత్తము గ్రహింపబడిన బ్రహ్మచర్యాశ్రమము ముగించుకొని అగ్నిహోత్రము మొదలైన గృహస్థ ధర్మములను శ్రద్ధగా ఆచరించుచున్న నీవు స్త్రీని చంపవలెనని ఎందుకు కోరుచున్నావు? మైథిలీం రూప సంపన్నాం ప్రత్యవేక్షస్వ పార్థివా తస్మిన్నేవ సహాస్మాభిరాహవే క్రోధముత్సృజ. ఓ రాజా, సౌందర్యవంతురాలైన సీతను ఏమీ చేయకుము. మాతో కలిసి నీ కోపమును యుద్ధములో ఆ రాముని పైననే చూపుము. అభ్యుత్థానం త్వమద్యైవ కృష్ణపక్ష చతుర్దశీం కృత్వా నిర్యాహ్యమావాస్యాం విజయాయ బలైర్వృతః. ఈనాడే కృష్ణపక్ష చతుర్దశి. నేడు యుద్ధ సన్నాహము ప్రారంభించి సేనా సమేతుడవై రేపు అమావాస్య నాడు విజయము కొరకు బయలుదేరుము. శూరో ధీమాన్ రథీ ఖడ్గీ రథ ప్రవరమాస్థితః హత్వా దాశరథిం రామం భవాన్ ప్రాప్స్యసి మైథిలీం. శూరుడవు, బుద్ధిమంతుడవు, రథికుడవు, ఖడ్గధారివి అయిన నీవు శ్రేష్టమైన రథమునెక్కి వెళ్ళి దశరథ పుత్రుడైన రాముణ్ణి చంపి సీతను పొందగలవు. సతద్దురాత్మా సుహృదా నివేదితం వచః సుధర్మ్యం ప్రతిగృహ్య రావణః గృహం జగామాథ తతశ్చ వీర్యవాన్ పునః సభాం చ ప్రయయౌ సుహృద్వ్రతః. దురాత్ముడైన రావణుడు స్నేహితుడు చెప్పిన ధర్మసమ్మతములైన ఆ మాటలు అంగీకరించి ఇంటికి వెళ్ళెను. పిమ్మట వీర్యవంతుడైన ఆ రావణుడు స్నేహితులతో కూడి అక్కడ నుండి మరల సభకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వినవతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.